తెలుగు లోగిళ్ళో మూడు రోజులు జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. సంక్రాంతి అంటే సూర్యుడు ధను రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే రోజును మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. తెలుగు ప్రజలకు ఇది అతిపెద్ద పండుగ, ప్రధానంగా రైతుల పండుగ. పంటలు చేతికి వచ్చే సమయం కావడంతో రైతులు తమ శ్రమ ఫలించిన ఆనందంతో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. మొదటి రోజు పాత వస్తువులను మంటల్లో వేసి భోగి మంటల్లో కొత్త జీవితానికి నాంది పలుకుతారు. రెండవ రోజు మకర సంక్రాంతి సూర్య భగవానుడికి పూజలు చేసి కొత్త బియ్యంతో చేసిన పొంగలిని నైవేద్యంగా పెడతారు. మూడవ రోజు కనుమ, రైతులకు సహాయపడిన పశువులను అలంకరించి పూజిస్తారు. వాకిళ్లలో అందమైన ముగ్గులు పెట్టడం, వాటి మధ్యలో గొబ్బెమ్మలు ఉంచడం, గాలిపటాలు ఎగరవేయడం, గంగిరెద్దుల ఆటలు, హరిదాసుల కీర్తనలు వంటివి సంక్రాంతి ప్రత్యేకతలు. గోదావరి ఛానల్ ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు.